అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 3⃣1⃣7. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 946. ఐదునైదు నైదు నైదింటి చేకూడు మూడు మూట చేరి మురియునొకటి మురిసిన సకలంబు మోహించియుండురా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: కాబట్టి మానవుడు ఎల్లవేళలా మంత్ర జప తప నియమములతో దైవస్మరణ చేయవలెను. వేమన పద్యాలు 947. ఐదు అక్షరముల నానందమొందిన నందునిందు ముక్తి నలరుచుండు అందు నిందు దెలియు నదియపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఓం నమః శివాయ పంచాక్షరీ మంత్ర మహిమ చాలా గొప్పది. ఆ మంత్రమహిమ వలన ముక్తి లభ్యమగుట తథ్యము. వేమన పద్యాలు 948. ఐదు వర్ణములను నానందమెరిగిన నందె పొంది ముక్తి యలరుచుండు నైదులోన దెలియు టదియపో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: పంచాక్షరి మంత్ర మహిమ తెలిసి పరబ్రహ్మతత్వమును పొందుటయే మానవుని కర్తవ్యము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.